యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న మండలాలలో అన్ని మండలాలలో గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారులను ఎంపిక చేస్తామని ప్రకటించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో మంగళవారం ఉదయం 9 గంటలకు గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొని గ్రామ సభలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ సభల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వ్యవసాయ యోగ్యమైన భూమికి మాత్రమే రైతు భరోసా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఎవరైనా అర్హుల పేర్లు లిస్టులో లేకుంటే మరలా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఈ గ్రామ సభల్లో గ్రామ మాజీ సర్పంచ్ కొండా భూమయ్య, నాయకులు ఎడ్ల శ్రీనివాస్, పులిగిల్ల బాలయ్య, గ్రామ ప్రజలు తదితరులు.
సాగుకు యోగ్యమైనటువంటి భూమికి ఏదైతే ఉందో దానికి పెట్టుబడికి ఇస్తారు. సాగుకి యోగ్యం కానటువంటి భూములకి రైతు భరోసా ఉండదు. కాబట్టి అందరికి వస్తుంది. వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి అందరికి కూడా వస్తుంది. సో ఆ పేర్లు కూడా చదువుతాం మేము. ఏం చదువుతాం అంటే మా ఏయూ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు. సో వారు ఏం చేస్తారంటే మన ఊళ్ళో ఏ ఏ వ్యవసాయ యోగ్యం కావు అనేది మేము వెరిఫై చేసి ఫీల్డ్ ఫీల్డ్ తిరిగినాం అనేది కూడా ఆమె చదువుతుంది. చదివినప్పుడు జాగ్రత్తగా వినండి. దాంట్లో కూడా లేదు సార్ మాది సాగుకు యోగ్యమే అని మీరు ఇస్తే, కాగితం ఇస్తే దాన్ని కూడా ఎంక్వైరీ చేసి రండి సీ గారు రండి ప్లీజ్, దాన్ని కూడా మనం ఒకసారి వెరిఫై చేసి సాగుకు యోగ్యమైతే మనం దాన్ని కూడా మళ్ళొకసారి వెరిఫై చేసి చేస్తాం. దేంట్లో కూడా ఇవన్నీ కూడా చదివేవన్నీ కూడా ఫైనల్ కాదు. మళ్ళీ మీరేదైతే ఉంటుందో మీ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్, అభ్యంతరాలు, కొత్తగా చేరాలంటే మీరు పేరు చేరాలంటే అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. మీరు చదివే పేర్లు కూడా అనర్హులు ఉంటే చెప్పచ్చు. పారదర్శకంగా గ్రామ సభలోనే గ్రామ ప్రజల మధ్యనే ఈ జాబితా అనేది తయారవుతుంది. సో దీనికి మీకు స్పష్టంగా ఏదో ఆ రూములలో కూర్చొని చేసేది కాదు ఇది. గ్రామ ప్రజల సమక్షంలో పేర్లన్నీ చదువుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా పారదర్శకంగా అందరి ముందే చదివి, మళ్ళీ ఏదో నాకు వస్తుందా నీకు వస్తుందా అనే పనులు లేకుండా మొత్తం కూడా ఓపెన్ గా మీ అందరికి కూడా, ఎందుకంటే మీకంటే నిర్ణేతలు ఎవరు లేరు. ఇది కరెక్టా కాదా చెప్పగలిగేది మీరే. కాబట్టి తప్పిపోయిన వాళ్ళు మాత్రం పేరు తప్పిపోయి వికలాంగుడా ఇందాక అడిగిన కదా నేను, ఆ కుటుంబం పేరు వచ్చినప్పుడు పక్కన ఉన్నోళ్ళు వాళ్ళు లేకపోయినా కానీ పెద్ద మనుషులు ఎవరో ఒకళ్ళు ఒక పేరు చదివిన అనుకోండి, కమల స్వరూపాన్ని అనుకో, భర్త చనిపోయింది సార్ ఆమెకి, ఆమె వయసు 35 ఏళ్లే అనేది మాకు చెప్పాలి. మా తర్వాత వికలాంగులు, ఆ కుటుంబంలో వికలాంగులు ఉన్నారని చెప్పాలా. ఇంకేమన్నా నేను ఇంకేమని చెప్పినా వినట్లే మరి మీరు ఎట్లా ఉన్నారు. ఇంకేం చెప్పినా నేను ఇందిరమిల్లికి భూమి లేనోడు కరెక్ట్, అది కైకిలికి పోయేటోడు. ఇందాక ఆత్మీయ భరోసా ఉందిగా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 పథకం, 12,000 ఇస్తాం, ఇల్లు ఇస్తాం, రెండు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళలో పేదల్లో పేదలు కైకిలికి పోతే తప్ప బతికేలని పరిస్థితి. అదేవిధంగా ఇటు ఇల్లు కూడా లేదు పరిస్థితి. కాబట్టి వాళ్ళకి ఆ ఇంట్లో కూడా ఇంటి ఇవ్వడానికి కూడా ప్రాధాన్యత వస్తుంది. మరి మిగతా వాళ్ళకి రంది పడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ మన ఊర్లో అయిపోయిన తర్వాత మిగతా ఎన్ని ఉన్నాయో ఈ ఫస్ట్ ఫేజ్లోనే వస్తాయి. మిగతా కూడా ఈ లిస్ట్ ఇట్లనే ఉంటది. మీకు ఇల్లు వచ్చేదాకా ఈ లిస్ట్ ఇట్లనే ఉంటది. అంటే ఫేజ్ వైజ్ గా వస్తూనే ఉంటది తప్పితే వెయిటింగ్ లిస్ట్ అంటారు కదా, ఆ విధంగా వస్తూనే ఉంటది. దానికి పైరవి చేయక్కర్లే, మధ్య దళారీలు అవసరం లేదు, పైరవి కార్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏం రందే లేదు. అర్థమైంది కదా? ఆ విధమైనటువంటి పరిస్థితి గౌరవ శాసనసభ్యులు గారు ఎంపిక చేసి కరెక్ట్ ఉన్నోళ్ళని మొత్తం కూడా చూసుకొని ప్రభుత్వానికి నివేదించి మన ఈ స్కీమ్లన్నీ కూడా ఉండేటటువంటి పరిస్థితి.
రెహనా, షేక్ జావేద్, కొండమడుగు కల్పన, కొండమడుగు భవిష్య, ఎరకల భవానీ, ఎరకల ప్రవళిక, రెహనా, మొహమ్మద్ రెహనా, షేక్ నిర్మల, నీమా, ఎడ్ల అండమ్మ, ఎడ్ల ప్రణేత, ఎరకల భవానీ, ఎరకల కార్తిక్, ఎరకల భవానీ, ఎరకల ఆంజనేయులు, వద్ది అరుణ, వద్ది కొండ వెంకమ్మ, ఎడ్ల అండమ్మ, ఎడ్ల లావణ్య, మహేశ్వరి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.